అందరికీ నమస్కారం అండి. కేరళ రాష్ట్రానికి చెందినటువంటి నిమిషప్రియ అనేటువంటి అమ్మాయి, ఈమె నర్సు, స్టాఫ్ నర్స్గా ఒమన్ దేశంలో వర్క్ చేయడం జరుగుతుంది. అక్కడ జరిగినటువంటి ఒక దురదృష్టకరమైనటువంటి సంఘటనలో ఈమె ఒక హత్యా ఉదంతంలో పాల్గొనడం వల్ల ఈమెకి అక్కడ ప్రభుత్వం, యమన్ ప్రభుత్వం ఏంటంటే తనకి ఉరిశిక్ష విధించడం జరిగిందండి. ఆ ఉరిశిక్షని రేపు 16వ తేదీన అమలు చేయాల్సినటువంటి సందర్భం. అయితే గత వారం 10 రోజులుగా భారత ప్రభుత్వం ఈ యొక్క ఉరిశిక్షను ఏ విధంగా అయినా ఆపి ఆ దౌత్యం చేస్తున్నప్పటికీ కూడా ఎటువంటి ఫలితం లేకపోయింది. కాకపోతే ఇప్పుడు వస్తున్నటువంటి లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే తన ఉరిశిక్షను ఒక 1 వీక్ వరకు వాయిదా వేసే పరిస్థితులు కనిపిస్తున్నాయి. దీనికి భారత ప్రభుత్వం అలాగే కేఏ పాల్ గారు కూడా కృషి చేస్తున్నట్టుగా మనకి వార్తలు వస్తున్నాయి. ఇదే జరిగితే నిజంగా చాలా ఆనంద పడాల్సినటువంటి సందర్భం అండి.